అయితే
ఏం చేసిందన్న మీకు? ఏం చేసినా?
ఏం జరిగింది?
కేసీఆర్ కేసీఆర్
ఏం జరిగింది చెప్పండి.
ఏం చేయలే, ఏం చేయలే.
నియోజకవర్గ విచారణ యాభై నిమిషాల పాటు జరిగింది.
డీసీఎం మీద నిలబడేందుకు పట్టుకొని అతన్ని అరెస్ట్ చేసి జీపులో ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు.
కేసీఆర్ని చూడడానికి కేసీఆర్ చూడడానికి వచ్చిన అభిమానులపై దాడులు చేయడంతో కేసీఆర్ అభిమానులను అరెస్ట్ చేయడానికి
ఇది పోలీసులు, ఇది
సో పోలీసులకి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య కొంత గొడవ జరుగుతుంది, కొంత గందరగోళం అయితే కనిపిస్తుంది.
వెళ్ళినప్పుడు చూశారని
టాస్క్ ఫోర్స్ పోలీసులు కొంతమందిని ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసి తీసుకెళ్తున్నారు. పోలీస్ వాహనం ఎక్కారని, డీసీఎం ఎక్కారని ఆరోపిస్తూ తీసుకెళ్తూ ఉన్నారు.
కేసీఆర్ని చూడడానికి వచ్చిన జనంతో ఎత్తున విచారణ కమిషన్ ముందు కేసీఆర్ హాజరయ్యారు.
సో కార్యకర్తలంతా ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలను ఎవరైతే అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారో వాళ్ళని అడ్డుకొని ఆ అడ్డుకోవడానికి కార్యకర్తలంతా దూసుకొస్తున్నారు.
యాభై నిమిషాల పాటు కేసీఆర్ విచారణ జరిగింది. విచారణ జరగడంతో
పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇంకొంతమందిని అక్కడ చూడొచ్చు, ఇంకొంతమంది ఎవరైతే పోలీసులు డిస్టర్బ్ చేశారో, ఎవరైతే పోలీసుల వెహికల్స్ ఎక్కి కొంత గందరగోళం క్రియేట్ చేశారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి కేసీఆర్ వెళ్లే వరకు వచ్చి ఐడెంటిఫై చేసి తీసుకెళ్తున్నారు.
కేసీఆర్ చూడడానికి వచ్చిన పోలీసులు ఆరోపణలతో పోలీసులు
ప్రస్తుతానికి అయితే భూపాల్ రెడ్డిని కూడా అడ్డుకున్నారు. నల్లగొండ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ లీడర్ భూపాల్ రెడ్డి, ఆయనతో వచ్చినటువంటి కార్యకర్తలుగా తెలుస్తుంది.
ఆందోళన ఉండడంతో
వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయనతో వచ్చినటువంటి కార్యకర్తల్ని అరెస్ట్ చేయడంతో ఆయన పోలీసుల దగ్గరకు వచ్చారు. పోలీసులను రిలీజ్ చేయాలని చెప్తూ ఉన్నారు. ఇష్యూ అయితే కొంత సెన్సిటివ్ గా కనిపిస్తుంది.
పోలీసులు చేయడానికి
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇది దాటితే చాలా మంది కార్యకర్తలు అక్కడ ఉన్నారు, కొన్ని వేల మంది కార్యకర్తలు ఉన్నారు. సో వాళ్ళందరూ ఇక్కడికి దూసుకెళ్తే కొంత ఇబ్బంది కాబట్టి భూపాల్ రెడ్డిని ఇక్కడే ఆపుతున్నారు. రీజన్ అయితే ఇప్పుడే తెలిసింది. ఇక్కడ అరెస్ట్ కాబడ్డటువంటి కార్యకర్తలు, అరెస్ట్ చేయబడ్డటువంటి ఎవరైతే కొంతమంది వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా పోలీస్ డీసీఎం ఎక్కారు. పోలీస్ డీసీఎం ఎక్కి గొడవ చేసేటువంటి ప్రయత్నం చేశారని పోలీసులు చెప్తున్నారు. కానీ ఇక్కడ భూపాల్ రెడ్డి మాత్రం కేవలం వాళ్ళు కేసీఆర్ చూడడానికి ఆ అక్కడ కనిపించకుంటే కేసీఆర్ చూడడానికి మాత్రమే డీసీఎం ఎక్కారని చెప్తూ ఉన్నారు.
తీసుకోవాలి. గంటపోవడంతో పాలకులు కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేశారు?
సో వాగ్వాదం జరుగుతుంది పోలీస్ ఆఫీసర్స్ కి, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి భూపాల్ రెడ్డి వాళ్ళందరికీ కూడా వాగ్వాదం జరుగుతుంది.
భద్రత లాంఛనం ఎందుకు చేశారు? ఉంది కమిషన్ కోసం విచారణ మాజీ సీఎం.
ఆ వదిలిపెట్టాలని భూపాల్ రెడ్డి కోరుతూ ఉన్నారు. సో ఏం జరుగుతుందో చూడాలి. సో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఒక్కొక్కరిగా ఇక్కడికి చేరుకుంటున్నారు. బీఆర్ఎస్ క్యాడర్ కూడా ఇక్కడికి చేరుకుంటున్నారు.
యాభై నిమిషాల పాటు పీసీసీ జీహెచ్పీ విచారణ కేసీఆర్
చేరుకుంటే కొంత పోలీసులకు టెన్షన్ వాతావరణం అయితే ఒకవేళ కనిపించట్లేదు.
మూడు అంశాలపై ప్రధానంగా కేసీఆర్ను ప్రశ్నలు.
చాలా వేల మంది కార్యకర్తలు ఉన్నారు. ఆ ఒకసారి భూపాల్ రెడ్డితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం, అసలు ఏం జరిగింది ఏంటి అని. ఒక నిమిషం.